మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. సో సెప్టెంబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉండబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
పరమేశ్వరార్పణమస్తు. వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి విశాఖ నక్షత్రం 4వ పాదం, అదేవిధంగా అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వారు కూడా ఈ వృశ్చిక రాశిలోకి ఇచ్చేస్తారు. వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు చూస్తే కనుక ఆనందకేళీ విలాయతానికి ప్రాధాన్యత వహిస్తూ ధనం అనేటువంటి తర్వాతన్నా సంపాదించుకోవచ్చు అనే ఆలోచన ధోరణితో విందు వినోదాలకు మాత్రం ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వడం, ప్రతి ఒక్కళ్ళు కూడా నన్నే ఆదరించాలి అనేటువంటి ఒక లోపల కోరికతో ఉండడం, నిత్యము కూడా ఆనందభరితమైనటువంటి కార్యక్రమాలే తప్ప అసాంఘికమైనవా అది సాంఘికమైనదా అనేటువంటి ఆలోచన లేకుండా ప్రవర్తించడం అనేటువంటిది ఈ రాశి వారి యొక్క లక్షణయుక్తం. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతిరోజు కూడా తను ఎంత సంపాదించాం అనే దానికంటే నేను ఎంత ఆనందంగా ఉన్నాను అనేటువంటి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని మాటలన్నా కూడా ఫస్ట్ నేను, తర్వాతే మిగిలిన వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి, నా అంతటి నేను సంతోషంగా లేకపోతే ఎందుకు, ఈ గుడి చాకరీ నాకు అవసరమా, నేను బాగుండాలి కదా అనేటువంటి స్వార్థపూరితమైన సెల్ఫ్ ఆలోచనలే ఎక్కువగా ప్రవర్తించుకుంటూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఇక సెప్టెంబర్ మాసంలోనికి వృశ్చిక రాశి వారి దగ్గరికి వస్తే కనుక శని, అందరి చంద్రుడు, కుజుడు వీరి ముగ్గురు యొక్క స్థానాలను అనుసరించుకుని గోచార రీత్యా ఈ వృశ్చిక రాశి వారికి, ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కావాలని కుతూహలంతో కోరికతో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. సంతాన సాఫల్యం పొందేటువంటి అవకాశం సెప్టెంబర్ 11వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 25 మధ్యలో మాత్రం మీరు శుభవార్త వింటారు. కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీరు శుభవార్త విన్న తర్వాత కూడా దీన్ని అందరికీ తెలియజేయకండి, కొంచెం గోప్యంగా ఉంచుకోండి. ఆ తర్వాత నెలలో మీరు చెప్పుకుందరు. ఇక ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ప్రసవానికి వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. వివాహయుక్తానికి ఖచ్చితంగా సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దాంతోపాటుగా ఆలోచన విధానం మారుతుంది. తక్కువ టైంలో మనం ఎలా సెటిల్ అయిపోవాలి అనేటువంటి వాటి మీద ఎక్కువ అన్వేషణ చేస్తూ ఉంటారు.
సినీ పరిశ్రమలో కానీ, రాజకీయ, సాంగీత, సాహిత్య ఈ సంగీతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొంచెం ఊరట కలుగుతుందే కానీ లోపల ఏదో నేను చేయలేకపోయాననే అసంతృప్తి మాత్రం ఖచ్చితంగా మిగులుతుంది. తృప్తిగా ఈ రోజున గౌరవం దక్కింది అనేటువంటి మాట వీళ్ళకి ఈ నెలలో ఆశించకూడదు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే తమ అనుకున్నటువంటి ప్రమోషన్ చేదిక్కించుకోవడం, పై అధికారి దృష్టిలో మీరు పడ్డం, మీకు ఒక వినూత్నమైన గౌరవాన్ని ఇవ్వడం అనేటువంటిది సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా జరుగుతుంది ప్రమోషన్ రావడం అనేది. నిరుద్యోగుల విషయానికి వస్తే ఉద్యోగ ఉపాధి కల్పించకపోగా ఈ కోర్సును కంప్లీట్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా నీకు ఉద్యోగం ఇస్తామని చెప్పి ఒక నమ్మకాన్ని ఏర్పరిచి ఆ నమ్మకం మీద ఈ నెలంతా కూడా గడిపించేటువంటి అవకాశం కనబడుతుంది తప్ప ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కడా కూడా లభించటం లేదు. ఈ వృశ్చిక రాశి వారు నిరుద్యోగులు రెండో వారమైనటువంటి సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి 25 మధ్యలో మీకు ఆశాజనకంగా ఉంటుంది. నమ్మి ఎవరి దగ్గర డబ్బులు పెట్టకండి, మాట మాత్రం తీసుకోండి తప్ప డబ్బులు ఎక్కడా కూడా వెచ్చించొద్దు. రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని ఎవరైతే వెచ్చిద్దాం అనుకుంటున్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి 20 మధ్యలో కనుక మీరు పెట్టుబడి పెడితే మీరు పెట్టిన రూపాయికి రూపాయిన్నర వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ఆచితూచి మంచి వాటిని ఇన్వెస్ట్ చేసుకోండి, లాభమే తప్ప ఎక్కడ నష్టం వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక ఎవరైతే నూతనంగా వ్యాపారం చేద్దామని నిర్ణయించుకుంటున్నారో వారికి చల్లటి పదార్థాలు అనేటివి శీతల పానీయాలు కానీ, లేదా చెరుకు రసాలు లాంటివి కానీ, ఫ్రూట్ సంబంధించింది కానీ, లేకపోతే కనుక ఈ తోళ్ళకు సంబంధించి చెప్పులు కానీ, ఈ బాటా షోరూమ్స్ లాంటివి ఉంటాయి, ఇటువంటివి అయితే కనుక కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వ్యాపారాన్ని ప్రత్యక్షంగానే చేయండి, పరోక్ష వ్యవస్థలో అవసరం లేదు. అది కూడా సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 14 వరకు కూడా మంచి సమయంగా వ్యాపార ప్రారంభానికి చెప్పవచ్చు. అనారోగ్యంగా ఎక్కువ పాలయ్యేటువంటి అవకాశం, చికాకు అనేటువంటిది రావడం, ప్రతి విషయానికి కూడా విసుగు వేజారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ వృశ్చిక రాశిలో రాజకీయాల్లో ఉంటారో వారికి నమ్మకం కలిగినా సరే పూర్తి పగ్గాలు ఇవ్వకుండా బినామీగా మాత్రమే మిమ్మల్ని పెట్టి మిగిలినంత కథ వెనకాల నుంచి నడిపిస్తుంటారు. ఆ విషయం తెలియక నన్నేదో బాగా నిలబెట్టారు అనేటువంటి అపనమ్మకానికి గురవుతూ బలయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా సెప్టెంబర్ నెలలో ఉండాలి.
ఎవరైతే రాజకీయాల్లో ఆడవారైతే ఉంటారో ఈ వృశ్చిక రాశి వారు, వారికి అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందే ఉంచుదామని చూస్తుంటారు. ఎదిగేటువంటి అవకాశం మీకు ఛాన్స్ దొరికినా కూడా ఆ క్రెడిట్ వేరే వారు తీసేసుకోవడం జరుగుతుంది. బంగారు ఆభరణం, స్థిరాస్తులు ఖచ్చితంగా వీరు ఈ నెలలో కొంటే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి భార్యాభర్తల మధ్య ఎవరైతే గొడవలు నడుస్తున్నాయో దంపతుల మధ్య వారికి ఒక పరిష్కారం అయితే శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. దీనివల్ల ఎప్పటి నుంచో చికాకుగా ఉన్నటువంటి మీ సమస్య పటాపంచలయ్యేటువంటి అవకాశం సెప్టెంబర్ నెల 23వ తారీఖు నుంచి 29 మధ్యలో జరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని మాత్రం మీరు ఈ నెలలో ఏర్పరచుకుంటుంటారు.
ఇక భూ వివాదాలు కావచ్చు, పూర్వీకుల ఆస్తి రాక అలాగే ఆగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏదైనా సరే ఈ నెలాఖరులోపు వీళ్ళు మాత్రం ప్రతి సమస్యను పరిష్కారం చేసుకుని అమ్మయ్య గట్టెక్కా ఉంటారు భగవంతుడా అనేటువంటి మాట ఖచ్చితంగా 29 మధ్యలో మీరు ఖచ్చితంగా వింటారు.
ఇంకా విశేషంగా కాస్త పనులు త్వరగా అవ్వాలి, ఏది పెండింగ్ పడకూడదు అనుకుంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ వృశ్చిక రాశి వారికి ప్రధానంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఈ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం కానీ, లేకపోతే లంగ్స్లో నీరు పట్టడం లాంటిది కానీ ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకము నాకు date of birth, time, place of birth తెలియదు గురువుగారు అంటే కనుక మీ యొక్క ఫోటోను పంపించవలసి వస్తుంది. దాన్ని అనుసరించుకుని మేము కొన్ని ప్రశ్నలు వేస్తాము. దానికి సమాధానాన్ని బట్టి లెక్క కట్టి దాని ప్రశ్నాభాగం అంటారు. దాన్ని లెక్క కట్టి మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం పట్ల గోచార రీత్యా ఆ యొక్క ఆరోగ్యాన్ని కానీ చికాకు కానీ తగ్గాలి అంటే కనుక చేయవలసిన పని చెప్తా. ప్రతినిత్యము కూడా నువ్వుల నూనెతో మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రతిమ దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. వెలిగించి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనేటువంటి నృసింహ మహామంత్రాన్ని 21 సార్లు పఠించుకుని చక్కగా ఒక గాజు గ్లాసులో నీళ్లు తాగండి. తదనంతరము సింధూరాన్ని అడ్డంగా పెట్టుకోవడం మాత్రం చేయాలి. సింధూరమే పెట్టుకోవాలి. ఈ యొక్క నృసింహస్వామిని ఆరాధించడం వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్య అనేటువంటిది పటాపంచలవుతుంది. చికాకులు కూడా తగ్గేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.
విశేషంగా ఈ రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణం.